ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మీనరాశి వారికి రాబోయే 4 రోజులలో మీ జీవితంలో చోటు చేసుకోబోయే ఒక కీలకమైన సంఘటన గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా మీ జీవితంలోకి ప్రవేశించే వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ద్వారా జరగబోయేది తెలిస్తే మీ దిమ్మ తిరగడం ఖాయం. ఈ వీడియోని దయచేసి మీనరాశి వారు ప్రశాంతమైన వాతావరణంలో మాత్రమే వినండి. ఎందుకంటే ఇందులో చెప్పబోయే విషయాలు మీ వ్యక్తిగత జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. దయచేసి ఈ మాటలను చాలా సీరియస్గా తీసుకోండి. మీరు మధ్యలో స్కిప్ చేస్తే ఒక ముఖ్యమైన హెచ్చరికను లేదా దాని నుండి బయటపడే మార్గాన్ని మీరు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ 4 రోజులలో మీకు అద్భుతమైన అదృష్టాలు ఏ విధంగా తలుపు తట్టబోతున్నాయి, వాటిని అందిపుచ్చుకోవడానికి మీరు ఏమి చేయాలి, అదే సమయంలో మీకు తెలియకుండా పొంచి ఉన్న నష్టాల నుంచి, కుట్రల నుంచి ఏ విధంగా తెలివిగా బయటపడవచ్చు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి సెకండ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. ఆ వివరాలు ఏంటి, వి అనే వ్యక్తి ఎవరు, వారి వల్ల మీకు జరగబోయే లాభ నష్టాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం అత్యంత వివరంగా తెలుసుకుందాం. వీడియోలో ఒక్క క్షణం కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, ఎటువంటి ప్రమాదం నుంచి మీరు బయటపడబోతున్నారని చెప్పి కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న విన్నపం. ఇంతవరకు కనుక మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహం మాకు మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి ప్రేరణ ఇస్తుంది. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ఒకసారి క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు ఏ వీడియోను మిస్ కారు. మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ ముఖ్యంగా ఆ శ్రీరాముడిని అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ కామెంట్లో జై శ్రీరామ్ అని తప్పకుండా టైప్ చేయండి. ఆ రామనామ స్మరణ మనకు రక్షణగా నిలుస్తుంది. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా వారి స్వభావాన్ని లోతుగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. వీరి మనసు వెన్నలాంటిది, చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారికి ఏ రోజు కూడా వీరి వల్ల కనీసం ఒక చిన్న ఆవగింజంత నష్టం కూడా కలగదు అని బలంగా కోరుకునే ఒక గొప్ప మనసు వీరిది. ముఖ్యంగా వీరు చాలా అమాయకులని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ కలియుగంలో అమాయకులు అంటే పిచ్చి వాళ్ళు అని కాదు, కల్మషం లేని మంచి వాళ్ళని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీరు ఎదుటివారు తమకు పెద్ద హాని తలపెట్టినా, ఎంతో ద్రోహం చేసినా కూడా తిరిగి ఆ హాని చేసిన వారికే ఏదైనా కష్టం వస్తే సహాయం చేయడానికి ముందుండే గొప్ప మనస్తత్వం కలిగిన వారు. నలుగురు మంచి కోరుకునే విశాల హృదయం వీరి సొంతం. వీరికి భగవంతుడి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో కఠినమైన పరీక్షలను, ఊహించని ఒడిదుడుకులను పెట్టినప్పటికీ కూడాను వాటన్నింటిని కూడా ధైర్యంగా ఎదుర్కొని ఎన్నో రకాలైన సమస్యలు సుడిగుండం నుంచి బయటపడి ఈరోజు ఒక స్థాయిలో నిలబడ్డారంటే దానికి కారణం వీరికి ఆత్మాభిమానం ఎక్కువ, గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువ అని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. వీరిలో చాలామందికి చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు తీరని బాధలు, అంతు చిక్కని సమస్యలు వెన్నంటే ఉంటాయి. ముఖ్యంగా వీరికి ఊహ తెలియక ముందు జీవితం ఒక ఎత్తు అయితే, లోకం పోకడ తెలిసిన తర్వాత వీరి జీవితం అనేది పూర్తిగా మరొక రకంగా మారిపోతుంది. వీరికి ముఖ్యంగా అమ్మాయిల జీవితాలను మనం గమనించినట్లయితే మీనరాశి స్త్రీలు చాలా చిన్న వయసులోనే వివాహం జరిగి ఉంటుందన్నమాట. ఆ వివాహం జరిగిన తర్వాత అంత చిన్న వయసు కావడంతో ప్రపంచం గురించి పూర్తిగా తెలియకపోవడం వల్ల, తెలుసో తెలియకో చేసే కొన్ని చిన్న చిన్న పనుల వల్ల అత్తింటి వైపు నుంచి అనేక రకాలైన మాటలను, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమయంలో భర్త కూడా వీరికి ఏ విధమైన సపోర్ట్ అనేది చేయకపోవడంతో ఒంటరి పోరాటం చేసి ఎన్నో రకాలైన సమస్యలను, అవమానాలను, ఎదురు దెబ్బలను తిని మానసికంగా చాలా వరకు కూడా కుంగిపోయారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎవరితో మన బాధను పంచుకోవాలో తెలియక లోలోపలే కుమిలిపోయిన సందర్భాలు ఎన్నో ఉంటాయి. బయటకు నవ్వుతూ కనిపించినా వారి గుండెల్లో అంతులేని వేదన దాగి ఉంటుంది. ఇక మీనరాశి అబ్బాయిలను చూసుకున్నా కూడా వివాహం జరిగిన తర్వాత వీరి జీవితంలో ఎన్నో ఊహించని మార్పులు, ఎన్నో రకాలైన సమస్యలు వచ్చి ఉంటాయని కూడా మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. భాగస్వామితో సర్దుకుపోవడం, ఇబ్బందులు, ఆర్థిక బాధ్యతలు పెరగడం, కుటుంబ సభ్యుల మధ్య సమన్వయం లేకపోవడంతో వంటి వాటితో సతమతమవుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క మీనరాశి వారి స్త్రీలను గమనించుకున్నా కానీ, పురుషులను గమనించుకున్నా కానీ వారి జీవితంలో కష్టాలు, సవాళ్ళు మాత్రం ఎక్కువే ఉంటాయి. సుఖాలు మాత్రం చాలా చాలా తక్కువగా, అప్పుడప్పుడు చుట్టం చూపులా అలా పలకరించి వెళ్ళిపోతాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కానీ వీరికి ఒక అద్భుతమైన వరం ఉంది, అదే శివానుగ్రహం. పరమేశ్వరుడు కరుణా కటాక్షాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎన్ని కష్టాలు పడినప్పటికీ, ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడాను ఆ భగవంతుడు వీరికి ఏ రోజు కూడా కడుపు నిండా తిండికి కానీ, కట్టుకోవడానికి గుడ్డకు కానీ, ముఖ్యంగా అత్యవసరానికి తగినటువంటి ధనాన్ని ఇవ్వడానికి కానీ ఏదో ఒక రూపంలో సమయం సహాయం చేస్తూనే ఉంటాడు. ఎప్పుడూ కూడా వారిని పూర్తిగా వదులుకోలేదన్నమాట. ఇది వీరు చేసుకున్న పుణ్యం. వీరి యొక్క జీవితంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంటుంది. వీరికంటే కూడా వీరి చుట్టూ ఉన్న వారికి వీరి వల్ల అదృష్టం ఎక్కువగా కలిసి వస్తుంది. వీరు ఏదైనా కానీ ఒక మంచి ఐడియాను ఆలోచించి దానిని పక్క వారికి చెబితే అది వీరు పాటించిన దానికంటే ఎక్కువ వారు పాటించి బాగుపడిన వారే ఎక్కువగా ఉంటారు. వీరి యొక్క ఆలోచన విధానం ఏదైనా కానీ ఒక తెలివితేటలు కలిగిన మాట వచ్చిందంటే అది నేను రేపు చేద్దాము అనుకునే లోపే పక్కవారు ఈరోజు చేసి అందులో అద్భుతమైన విజయాన్ని అయితే సాధిస్తున్నారన్నమాట. అలా వీరి అదృష్టం వీరికి కలిసి రావడం కంటే కూడా వీరి మాట వల్ల, వీరి సలహా వల్ల, వీరి సాంగత్యం వల్ల పక్కవారు ఎక్కువగా అదృష్టవంతులవుతారు అనే అక్షరాల నిజం. కాబట్టి మీనరాశి వారు మీకు ఎదురు వచ్చినా కానీ, మీకు మీనరాశి వారి చేతిలో ఏదన్నా పని ప్రారంభించినా కానీ, లేదా మీనరాశి వారు ఇచ్చే సలహాలను పాటించినా కానీ చాలా వరకు కూడా మీకు పడుతున్న సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు అనమాట. ముఖ్యంగా నాకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో నాకు ఏమాత్రం అర్థం కావట్లేదని చెప్పి మీరు మీనరాశి వారి దగ్గరికి వెళ్ళి ఒక సలహాను గనక అడిగినట్లయితే వారు ఆ సమస్యను పరిష్కరించడం చాలా ఈజీగా, సునాయాసంగా అనిపిస్తుంది. ఆ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి చాలా సింపుల్గా ఒక అద్భుతమైన సలహా ఇచ్చేస్తారనమాట. అంత గొప్ప విశ్లేషణాత్మకమైన తెలివితేటలు అనేవి మీనరాశి వారికి పుట్టుకతోనే వస్తాయి. ముఖ్యంగా మీనరాశి వారు తమ వారు అని గుడ్డిగా నమ్ముకొని వారి కోసం సర్వస్వం త్యాగం చేసి ఎన్నో రకాల నష్టపోయారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేశం లేదు. ఇటు వీరి యొక్క బిజినెస్ పార్ట్నర్ని నమ్ముకొని వీరికి ఉన్న కొద్దిపాటి బంగారాన్ని కానీ, వీరి యొక్క చిన్నపాటి ఆస్తులను కానీ లేదంటే కనుక వీరు కష్టపడి దాచుకున్న సొమ్మును కానీ ఇచ్చి మళ్ళీ ఆ యొక్క పార్ట్నర్ వాటిని వెనక్కి తిరిగి ఇవ్వకుండా వీరిని ఆ యొక్క పార్ట్నర్ కూడా కేవలం తన అవసరాల కోసం మాత్రమే వాడుకొని ఆ తర్వాత వీరిని వదిలేసుకునే ప్రయత్నం ఎన్నోసార్లు చేస్తారనమాట. ఇలా అత్యంత నమ్మకస్తులైన భాగస్వాముల వల్ల కూడా మానసికంగా, ఆర్థికంగా తీవ్రంగా దెబ్బతిని ఉంటారు. కొంతమంది మీనరాశి వారిని మనం గమనించినట్లయితే వారు తమ పిల్లల వల్ల కూడా చాలా రకాలైన సమస్యలను, మానసిక వేదనను ఎదుర్కొంటారు. ఇటు జీవిత భాగస్వామి సరిగా అర్థం చేసుకోవడం లేదని చెప్పి అనుకుంటే, ఇటు పిల్లలు కూడా వీరు చెప్పిన మాట వినకపోవడం, అంతేకాకుండా ఎదురు తిరిగి వారితో ఒక విధంగా పొగరుగా సమాధానం చెప్పడం, చదువులో తీవ్రమైన అశ్రద్ధ చూపించడం వంటివి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరికి ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులకు అండగా తోడుగా మేము ఉన్నామని భరోసా ఇవ్వాల్సిన పిల్లలే వారిని లెక్క చేయకుండా వారిని ఒక బరువుగా భావించి ఆ యొక్క తల్లిదండ్రులను దూరం నెట్టేస్తూ ప్రయత్నం చేయడం, దీనివల్ల కూడా చాలా వరకు కూడా మానసికమైన దెబ్బలు తింటారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే మానసికమైన దెబ్బలు, అవమానాలు అనేవి మీనరాశి వారి యొక్క జీవితంలో ఒక భాగం అయిపోయాయి. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి తోబుట్టువుల వలన సపోర్ట్ అనేది చాలా సందర్భాల్లో ఒక వరంలాగా లభిస్తుంది. మా యొక్క తమ్ముడో లేదంటే మా యొక్క అక్కనో మా యొక్క చెల్లెనో ఇలా ఎవరో ఒకరు కూడా ఏదో ఒక రూపంలో మొదటి నుంచి కూడా వీరికి బలమైన సపోర్టుగా ఉండి, మావారు అమాయకులు అంటే మీనరాశి వారికి చెందినవారు అమాయకులు, వీరు తెలుసో తెలియక జీవితంలో చాలా నష్టపోయారని చెప్పేసి వీరిని పడిపోయిన ప్రతిసారి చేయూతనిచ్చి ఒక మంచి స్థాయిలో నిలబెట్టే ప్రయత్నం అనేది చేస్తారన్నమాట. వీరి యొక్క తోబుట్టువులు ముఖ్యంగా ఇలా చెప్పుకుంటూ పోతే మీనరాశి వారిది కూడా చాలా కష్టపడే మనస్తత్వం అండి. వీరు సోమరితనాన్ని ఏమాత్రం కూడా ఇష్టపడరు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల పనులు చేస్తారు. ప్రతి ఒక్క పనిలో కూడా 100% శ్రమను పడతారు. అందులో విజయాన్ని సాధించాలి అని చెప్పి బలంగా సంకల్పించి పని చేస్తారు. ఏ పని కూడా తక్కువ చేసి చూడరు. వీరికంటూ ఒక ప్రత్యేకతను, గౌరవాన్ని ఏర్పరచుకుంటారు. ఆ యొక్క పనిలో ఒక రూపాయి సంపాదించడం కోసం ఎంత కష్టమైనా కూడా పడతారన్నమాట. అలా కష్టపడి చెమటోడ్చి డబ్బును సంపాదించి ఆ యొక్క డబ్బును తమ కుటుంబానికి ఖర్చు చేసి కొన్నిసార్లు వీరు పస్తులుండి సరిగ్గా తినకుండా కూడా ఆ డబ్బుకు కుటుంబం కోసం, పిల్లల సంతోషం కోసం ఖర్చు పెడతారు. ఒక రకంగా చెప్పాలంటే ఒక 200 రూపాయలు సంపాదించారనుకోండి, అలా వచ్చిన డబ్బు కూడా పిల్లలకు ఉన్న చిన్న చిన్న సరదాలు తీర్చడం కోసం, ఇంట్లో కూరగాయలకి, బియ్యానికి, పాలకి వాడుకోవడం కోసం వాడుకునే వాళ్ళే తప్ప వారికంటూ ఒక 5 రూపాయలు పెట్టి ఇష్టమైనది కొనుక్కుందాము, లేదా ఒక 10 రూపాయలు పెట్టి సినిమాకి వెళ్దాము, లేదా ఆడవాళ్ళు అనుకుంటే నేను ఈ చీర కొనుక్కుందాము, లేదంటే ఈ జాకెట్ కొనుక్కుందామని చెప్పి ఏ రోజు కూడా వారి యొక్క సొంత ఖర్చులకి అనేది ఉపయోగించుకోవడం చాలా చాలా తక్కువగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో ఏ సుఖాలు చూడలేదు అనిపిస్తుంది. కొన్నిసార్లు ఎన్నో కష్టాలు, ఎన్నో తీరని బాధలు, ఎన్నో అంతు చిక్కని సమస్యలు తప్ప వీరి జీవితానికి వెనక్కి తిరిగి చూసుకుంటే ఏ గొప్ప సంతోషం కూడా మిగిలి ఉండదు. ఇలా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ విధి కొట్టినప్పటికీ కూడాను దేవుడు వీరికి మానసికంగా మాత్రం చాలా గుండె ధైర్యాన్ని ఇచ్చాడు. ఎప్పుడైనా కానీ మనిషి కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయండి, అది సహజం. కానీ కొంతమంది కష్టాలు వచ్చినప్పుడు మానసికంగా చాలా బలహీనపడుతూ ఉంటారు.
చిన్న సమస్యలకే వణికిపోతూ ఉంటారు. అసలు ఇక నా వల్ల కాదు, నా జీవితం ఇంతే అనేసి కొంతమంది చాలా పెద్ద పెద్ద ఆత్మహత్యలకు పాల్పడే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ మీనరాశి వారికి ఆ మాత్రం విషయంలో ధైర్యం చాలా ఎక్కువే. ఎందుకంటే మిగతా రాశుల వారందరితో పోల్చుకుంటే మీనరాశి వారు కష్టపడిన కష్టాలు, పడిన కష్టాలు బహుశా ఇంకా ఏ రాశి వాళ్ళు కూడా పడి ఉండరు అన్నమాట. అన్ని రకాల కష్టాలను, అన్ని రకాల బాధలను చిన్న వయసులోనే అనుభవించారు మీనరాశి వారు. ఇక వీరికి ముఖ్యంగా ఇటు ఆడవాళ్ళలో చూసుకున్నా కానీ మగవాళ్ళలో చూసుకున్నా కానీ తోబుట్టువులు ఎంత మంచిగా అండగా ఉంటారో ఆ తోబుట్టువులతో దొరికిన జీవిత భాగస్వామి వల్ల వీరు చాలా రకాలైన సమస్యలు, అవమానాలను అనుభవిస్తారు. ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమైంది అనుకుంటా. తోబుట్టువులకు దొరికిన పార్ట్నర్ల వల్ల, అంటే ఇప్పుడు మీకు మీనరాశి వారికి ఒక సోదరి ఉంది అనుకోండి, వారి యొక్క భర్త వల్ల, లేదంటే కనుక ఒక సోదరుడు ఉన్నాడు అనుకోండి, వారి యొక్క భార్య వల్ల మానసికంగా ఎంతగానో వేదనకు గురవుతారు. గతంలో వివాహం కాకముందు వీరికి ఎంతో సహాయం చేసిన తోబుట్టువులు కూడా వివాహమైన తర్వాత మేము ఎందుకు చెయ్యాలి, మాకు ఏం అవసరం, మా సంసారం మాకుందని చెప్పేసి దూరంగా ఉంటారు. అలా వారి యొక్క తోబుట్టువులు వీరికి సహాయం చేయడానికి సిద్ధపడుతున్నా కానీ వారి జీవిత భాగస్వాములు వారిని వెనక్కి లాగేయడం, ముఖ్యంగా పురుషుల్ని వారి భార్యలు చెప్పిన మాట వినేలా చేసి తోబుట్టువులకు దూరం చేయటం, ఏ మాట కూడా వీరిని వినకుండా చేయటము, వారికి ఏదైనా చిన్న కష్టం వచ్చినా, చిన్న ఆపద వచ్చినా గతంలో తోబుట్టువులకు చెప్పుకొని కాస్తంత సేద తీరేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతం వారికి ఆ అవకాశం కూడా లేకుండా చేస్తారన్నమాట. ఇక్కడ అందరూ చెడ్డవారని చెప్పడం లేదండి, ఎవరో కొంతమంది ఇలా ఉంటారు. ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. ఈ రాబోయే 4 రోజులలో వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో మాత్రం కొంచెం జాగ్రత్తగా మెలగడం మీకు అత్యంత అవసరం. ఈ అక్షరం పేరు ఉన్న అందరూ చెడ్డవారని, ప్రమాదకారులని చెప్పడం లేదు, దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. కానీ మీనరాశి వారికి ప్రస్తుతం ఉన్న గ్రహ సంచారం ప్రకారం ఈ సమయంలో వి అక్షరం పేరు గల వారి వల్ల కొన్ని తీవ్రమైన చికాకులు, పెద్ద అపార్థాలు, ఆర్థిక నష్టాలు ఎదురయ్యే అవకాశం బలంగా కనిపిస్తుంది. ఇప్పటికే మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఉంటే వారి విషయంలో మీరు జాగ్రత్తగా కంటికి రెప్పలా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. ఈ వ్యక్తి మీ దూరపు బంధువుల్లో కావచ్చు, మీ చుట్టుపక్కల వారు కావచ్చు, లేదా మీతో కలిసి పనిచేసే సహోద్యోగి కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఒక్క విషయం స్పష్టంగా గుర్తుంచుకోండి, ఈ వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ కుటుంబ సభ్యులు కారు, బయటి వారు మాత్రమే అయి ఉంటారు. ఈ వి అనే వ్యక్తి చూడడానికి చాలా మంచివారిలా, మిమ్మల్ని ఎంతగానో అభిమానించే వారిలా, మీ శ్రేయస్సును కోరుకునే ఆత్మీయుల్లా కనిపిస్తారు. మీ మీద అపారమైన ప్రేమను, అనంతమైన గౌరవాన్ని నటిస్తారు. మీ ప్రతిభను, మీ నాయకత్వ లక్షణాలను ఆకాశానికి ఎత్తేలా పొగుడుతారు. మీ గొప్పతనం గురించి, మీ మంచితనం గురించి 10 మందిలో ఎంతో గొప్పగా చెప్తారు. వారి ప్రవర్తన చూస్తే వీరికంటే మంచి మనిషి ఈ ప్రపంచంలో లేరు అనిపిస్తుంది. వీరి తీయని మాటలు, వీరి అద్భుతమైన నటనకు, వీరి ప్రవర్తనకు మీ రాశి వారైనా చాలా సులభంగా ఆకర్షితులవుతారు. ఆహా, నా కష్టాన్ని, నా వ్యక్తిత్వాన్ని ఇంత బాగా అర్థం చేసుకున్న ఒక గొప్ప మనిషి నాకు దొరికారని మీరు అమాయకంగా మురిసిపోతారు. మీరు ఏమాత్రం ఆలోచించకుండా వారిని గుడ్డిగా నమ్మడం ప్రారంభిస్తారు. మీ జీవితంలో వారిని ఒక ముఖ్యమైన స్థానంలో పెట్టేస్తారు. మీ వ్యక్తిగత విషయాలను, మీ కుటుంబంలో ఉన్న సమస్యలను, మీ ఆర్థిక ఇబ్బందులను, మీ భవిష్యత్తు ప్రణాళికలను, మీ బలహీనతలను అన్నింటినీ కూడా వారితో దాపరికం లేకుండా పంచుకుంటారు. వారిని మీ ఆత్మ బంధువుగా, మీ శ్రేయోభిలాషిలాగా, మీ ప్రాణ స్నేహితునిగా భావిస్తారు. ఇక్కడే సరిగా ఇక్కడే మీరు జీవితంలో అతిపెద్ద కోలుకోలేని పొరపాటు చేయబోతున్నారు. ఆ పొరపాటు మిమ్మల్ని చాలా కాలంగా వెంటాడుతుంది. వి అనే వ్యక్తి మీ మంచితనాన్ని, నమ్మకాన్ని, మీ అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని మిమ్మల్ని తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఒక పావులాగా వాడుకోవడం ప్రారంభిస్తారు. ముందుగా ఆర్థికంగా మిమ్మల్ని ఒక పెద్ద దెబ్బ తీయడానికి ప్రయత్నిస్తారు. తమకు ఏదో ఒక పెద్ద కష్టం వచ్చినట్లు, కుటుంబంలో ఎవరో హాస్పిటల్లో ఉన్నట్టు, అత్యంత అవసరం అని చెప్పి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని నాటకమాడి మీ దగ్గర పెద్ద మొత్తంలో డబ్బు సహాయం అడుగుతారు. మీరు కూడా పాపం అంతగా అడుగుతున్నారు కదా, నిజంగానే కష్టాల్లో ఉన్నారు కదా అని జాలిపడి మీ దగ్గర లేకపోయినా ఎక్కడో ఒక చోట అధిక వడ్డీకి అప్పు చేసి మరీ వారికి సహాయం చేస్తారు. డబ్బు తీసుకున్న తర్వాత అసలు కథ మొదలవుతుంది. ఇస్తానన్న సమయానికి ఇవ్వకుండా మిమ్మల్ని నెలల తరబడి, కొన్నిసార్లు సంవత్సరాల తరబడి కూడా తిప్పిస్తూ ఉంటారు. ఫోన్ చేస్తే ఎత్తరు, ఇంటికి వెళ్తే దొరకరు. ఒకవేళ మీరు గట్టిగా నిలదీసి డబ్బు తిరిగి అడిగితే మీరేదో పెద్ద నేరం చేసినట్లుగా మీ మీదనే ఎదురు దాడి చేస్తారు. స్నేహానికి, బంధుత్వానికి విలువ ఇవ్వకుండా కొద్దిపాటి డబ్బు కోసం ఇలా నన్ను పీడిస్తావా, నీలో ఇంత స్వార్థం ఉందని నేను అనుకోలేదని మిమ్మల్ని చెడ్డవాళ్ళను చేసి నలుగురిలో మిమ్మల్ని అబాస పాలు చేస్తారు. దీనివల్ల మీరు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా మానసికంగా తీవ్రమైన వేదనను, అవమానానికి గురవుతారు. నా మంచితనానికి, నేను చేసిన సహాయానికి ఇదే నా బహుమానం అని మీలో మీరే కుమిలిపోతారు. మనుషులను నమ్మినందుకు మిమ్మల్ని మీరే తిట్టుకుంటారు. అంతటితో ఆ వ్యక్తి ఆగకుండా మీరు వారితో పంచుకున్న మీ వ్యక్తిగత రహస్యాలను, మీ బలహీనతలను అడ్డం పెట్టుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడానికి కూడా వెనకాడరు. మీ కుటుంబంలో ముఖ్యంగా మీ భార్యాభర్తల మధ్య లేనిపోని అపార్థాలను, అనుమానాలను సృష్టిస్తారు. మీ వెనక మీ గురించి అత్యంత చెడుగా ప్రచారం చేస్తారు. మిమ్మల్ని ఒక అవకాశవాదిగా, ఒక స్వార్థపరునిగా, నమ్మక ద్రోహిగా చిత్రీకరించడానికి ప్రయత్నిస్తారు. మీరు ఎవరినైతే ప్రాణంగా మీకంటే ఎక్కువగా నమ్మారో అదే వ్యక్తి మీ పతనానికి, మీ కన్నీటికి కారణమవుతాడు. కాబట్టి మీనరాశి వారు ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మేల్కోండి. మీ జీవితంలోకి కొత్తగా ప్రవేశించిన లేదా ఇప్పటికే ఉన్నటువంటి వి అనే అక్షరంతో ఉన్న పేరు ఉన్న వ్యక్తులను ఒకసారి నిశ్చింతగా గమనించండి. ఇది అందరికీ వర్తించకపోవచ్చు. కొంతమంది జీవితంలో వి అక్షరం ఉన్నవారు నిజంగానే మంచివారు ఉండవచ్చు. కానీ చాలామంది మీనరాశి వారి జీవితంలో ఈ సంఘటన జరిగి తీరుతుంది. మితిమీరిన అభిమానాన్ని, అబద్ధపు ప్రేమను చూపించే వారి పట్ల కొంచెం కాదు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుల్లో కల్మషం లేని మంచితనానికి విలువ లేదు. పిలిస్తే పలికే వారికి, సహాయం చేస్తే వారి గౌరవం లేదు. మీ మంచితనాన్ని అవతలి వారు వాడుకున్నారని మీకు అనిపించిన మరుక్షణమే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వారిని మీ జీవితం నుండి పూర్తిగా దూరం పెట్టండి. వారిని దూరం పెట్టడం వల్ల మీరు తాత్కాలికంగా కొంత బాధపడొచ్చు ఏమో, కానీ భవిష్యత్తులో జరగబోయే అతిపెద్ద ఆర్థిక నష్టం నుంచి, తీవ్రమైన అవమానం నుంచి కూడా, మానసిక క్షోభ నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకున్న వారు అవుతారు. కాబట్టి ఒకటి గుర్తు పెట్టుకోండి, అడవికి రాజైన సింహం ఎప్పుడూ ఒంటరిగానే ఉంటుంది. గొర్రెల మంద ఎప్పుడు గుంపుగా ఉంటుంది కదా. మీరు కూడా మీకు ఎవరి సహాయం, ఎవరి తోడు అవసరం లేదు. మీకు తోడుగా నిన్నేడుగా భగవంతుడు ఎల్లప్పుడూ ఉన్నాడు. కాబట్టి మిమ్మల్ని వాడుకొని వదిలేసే ఇలాంటి నకిలీ బంధాలకు, కపట స్నేహాలకు దూరంగా ఉండడమే మీకు అన్ని విధాల శ్రేయస్కరం.
అలాగే వీరిలో కొంతమంది ఇటు భర్త వైపు నుంచి అయినా సరే సపోర్ట్ లేక, లేదంటే మగవారు ఇటు భార్య నుంచి అర్థం చేసుకోక, ఇటు వెనక అండగా నిలబడే ఆస్తిపాస్తులు లేక కాస్త కుంగిపోయి బలహీనంగా ఉన్న ఈ మీనరాశి వారి యొక్క కుంగిపోవడాన్ని వారు నిస్సాయతను అలుసుగా తీసుకొని ఎలాగైనా కానీ వీరిని ఇంకా దెబ్బ కొట్టాలని చెప్పేసి వీరిని మాట పడితే ఆ మాట అవమానించడం, వారికి కనీసం మనిషిగా కూడా లెక్క చేయకుండా చూడడం, బంధువులలో ఇళ్లలో 10 మందిలో పిలిచినప్పుడు నలుగురిలో తీవ్రంగా అవమానించడం, వీరికి ఏదో ఒక రకంగా మానసికమైన టార్చర్కి గురి చేయడం వంటివి చేస్తూ ఉంటారు. మీనరాశి వారు ఏదైనా ఒక మాట తిరిగి అందాము అంటే వీరికి సపోర్ట్గా మాట్లాడడానికి వెనకాల ఎవరూ ఉండకపోవడం వల్ల అది కూడా అలుసుగా తీసుకొని ఒకటికి నాలుగు మాటలు అనే ప్రయత్నం చేయడం, కనీసం గౌరవాన్ని ఇవ్వకపోవడం కానీ ఎక్కువగా అవమానించడం జరుగుతూ ఉంటుంది. వీరితో పాటు ఉన్న వాళ్ళకి మాత్రం ఎక్కువగా విలువనిచ్చి పక్కనే ఉన్న వీరిని మాత్రం చాలా అలుసుగా చులకనగా చూస్తూ ఉంటారు. దీనివల్ల చాలా వరకు కూడా మీనరాశి వారు మానసికంగా కుంగిపోతూ ఉంటారు. నా పరిస్థితి బాగోలేకనే కదా, నా వెనకాల ఒక బలమైన సపోర్ట్ అనేది లేకపోవడం వల్లే కదా నలుగురు నన్ను ఇంత చిన్న చూపు చూస్తున్నారు, 10 మందిలో నన్ను ఇలా అవమానిస్తున్నారు, నాకు డబ్బు లేకపోవడం వల్లే కదా నాకు ఈ గతి పట్టింది అని చెప్పి చాలా రకాలుగా మీనరాశి వారు ముఖ్యంగా కుటుంబంలోని వి అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా లేదా పురుషుని ద్వారా చాలా రకాలుగా అవమానించబడుతూ ఉంటారన్నమాట. ముఖ్యంగా మీరు ఒక్కటే స్పష్టంగా తెలుసుకోండి, ఏంటంటే కనుక ఎవరు మిమ్మల్ని అవమానిస్తున్నారు అంటే కనుక మిమ్మల్ని చూసి వారికి భయం లేదు, మీరు తిరిగి ఏం చేయలేరు అనే ధీమా వారికి ఉంది అని ఒక పాయింట్. రెండవది ఏంటంటే కనుక ఈ లోకంలో ఎవరికి ఎవరు శాశ్వతంగా సపోర్ట్ అనేది ఉండరు. ఎవరికి వారే ధైర్యంగా నిలబడాలి, తమను తాము రక్షించుకోవాలి. ఎప్పుడైనా కానీ మన జీవితంలో పుట్టుక మరణం అనేది ఒంటరిగానే వస్తాయి, ఒంటరిగానే పోతాయి. మధ్యలో ప్రయాణంలో అనేక రకాలైన బంధాలు అనేవి ఏర్పడవచ్చు. అలా బంధాలు ఏర్పడినప్పటికీ కూడాను ప్రతి బంధం మనకి అండగా ఉంటుంది, ప్రతి బంధం మనకి సపోర్ట్గా ఉంటుందని చెప్పడం మనం అనుకుంటే అది మన అమాయకత్వమే అవుతుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వారు చూసుకుంటున్నారు, ఎవరి సుఖాలు వారు చూసుకుంటున్నారు, ఎవరి ధనాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అలా అని చెప్పి మనల్ని ఎప్పుడూ కూడా ఎవరో వెనకేసుకొస్తారు, ఎవరో మనకి మాట సహాయం చేస్తారు, ఎవరో మనల్ని వచ్చి కాపాడుతారని చెప్పి మనం ఎదురు చూస్తూ కూర్చుంటే పక్క వాళ్ళు ఎప్పుడూ కూడా మనల్ని తొక్కేసే ప్రయత్నమే చేస్తారు తప్ప పైకి లేపే ప్రయత్నం చేయరు. ఎవరైనా కానీ ఒక మాట మనల్ని అంటున్నప్పుడు వారు ఏ ఉద్దేశంతో ఏ దృష్టితో పెట్టుకొని అంటున్నారో గ్రహించి వారికి వెంటనే అక్కడికక్కడే తిరిగి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎవరైతే అవమానిస్తున్నారో ఒక రూపాయి ఇస్తే మీరు తిని బ్రతకడం లేదు, వారు మనకి బట్టలు కొనిపిస్తేనే మనం ఆ బట్టలు వేసుకుని తిరగడం లేదు, వారు మనకి ఏదైనా ఒంట్లో బాగోలేకపోతే వైద్యం చేయించడం లేదు. మనం బ్రతుకులు మనం బతుకుతున్నాం, మన రూపాయి మనం ఖర్చు చేస్తున్నాం, కానీ వాళ్ళు రూపాయి మనకి తీసుకొచ్చి ఏమి ఇవ్వడం లేదు. అటువంటప్పుడు వారి మాటలు మనం ఎందుకు పడాలి చెప్పండి? పడాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి మీరు ఎక్కడైనా అవమానం జరుగుతుందో అక్కడికి వెళ్ళడం మానేయండి. ఎక్కడైతే మీకు విలువ ఇవ్వరో ఆ ప్రదేశానికి మనుషులకు దూరంగా ఉండండి. ఎక్కడికైతే మీ మాట లెక్క చేయరో అటువంటి వారికి పూర్తిగా దూరంగా ఉండండి. మన విలువ మనమే కాపాడుకోవాలి, మనల్ని మనమే ప్రేమించుకోవాలి, మనల్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరో ఏదో చేస్తారో మనల్ని ఉద్ధరిస్తారని చెప్పి ఎదురు చూసి ఆశించడం మాత్రం 100% మనదే తప్పవుతుంది. మనకి శత్రువులు ఎక్కువ అవుతున్నారు అంటే కనుక మనలో ఏదో ఒక ప్రత్యేకమైన టాలెంట్, ఒక గొప్పతనం ఉంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఆ శత్రువులను చూసి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. వారి గురించి ఆలోచించి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ముందు మీ గురించి మీరు ఆలోచించుకోండి. మీరు ఏదైనా ఒక పని చేస్తుంటే కనుక ఆ పనిలో ఎలా సక్సెస్ అవ్వాలి, ఆ పనిలో నా నైపుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి, ఆ పనిలో ఎలా ఎక్కువ డబ్బు సంపాదించాలి, దీని గురించి మాత్రమే ఆలోచించుకోండి. మీ దగ్గర ఉన్న 10 రూపాయలని 100 రూపాయలు ఎలా చెయ్యాలి అని చెప్పి ఆలోచించుకోండి. ఒకవేళ మీరు కాస్త వయసులో పెద్దవాళ్ళు అనుకోండి, మీ జీవితంలో ప్రశాంతతకు ఎక్కువ విలువ ఇవ్వండి. ప్రశాంతతంగా కాస్తంత ప్రశాంతత, కాసేపు టీవీ చూడడం, కాసేపు దైవ నామస్మరణ చేయటం, కాస్త నిదానంగా నెమ్మదిగా ఉండడం, కోపం, ఆవేశం వంటి వాటిని తగ్గించుకోవడం, మీకు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడుతూ ఉండడం, రోజు కాసేపు ధ్యానం చేయటం, కాస్త ఒక ముద్ద తిన్నామా, టైంకి పడుకున్నామా ఇలాగే ఉండాలి. కానీ లేనిపోని ఆలోచనలు, ఎదుటివారు మనల్ని ఏమనుకుంటున్నారో అని ఎదురు చూసి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం, వారి ప్రవర్తనకు స్ట్రెస్ అయిపోతూ ఉండడం, ఇటువంటివేవి కూడా మన మనసులోకి రానివ్వకండి. ఒకరి గురించి చేసే అనవసరమైన ఆలోచన అనేది మనిషిని మానసికంగా, శారీరకంగా చావు దెబ్బ తీస్తుంది. అది మనసు వరకే ఆగిపోదు, మన శరీరంలో ఉండే ప్రతి అవయవం మీద కూడా దాని ప్రభావం చూపుతుంది. ఆలోచన వల్ల సరిగ్గా నిద్ర పట్టదు, సరిగ్గా ఆకలి వేయదు, తిన్న అన్నం సరిగ్గా జీర్ణం అవ్వదు, ఎప్పుడూ కూడా అదొక రకమైన అనీజీగా, అసౌకర్యంగా ఉంటామన్నమాట. జీవితంలో అమూల్యమైన సంతోషం అనేది కోల్పోతాము. కాబట్టి ఎవరూ పనికిరారని వాళ్ళ కోసం, మిమ్మల్ని గౌరవించిన వారి కోసం ఆలోచించుకుని మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, మీ యొక్క ఆరోగ్యాన్ని, మీ యొక్క ఆనందాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. దేవుడు ఒక పుట్టుకనిచ్చాడు, మనం పుట్టాము, జీవితంలో కొన్ని కష్టాలు ఇచ్చారు, వాటిని ధైర్యంగా పడ్డాము. ఇంకా ఎన్నెన్ని పడతామండి చెప్పండి, ఇలా ఇంకా ఎన్ని కర్మలను అనుభవిస్తాం చెప్పండి. కాబట్టి ఇప్పటికైనా కానీ గతాన్ని ఒక పీడకల్లా మర్చిపోయి వర్తమానంలో ప్రశాంతంగా జీవించడానికి ప్రయత్నించండి. మీ మాటలలో మీరు ఎవరిని మర్చిపోలేరు. అసత్యాన్ని గ్రహించండి. ఒకరిని మార్చాలని చెప్పి మీరు ప్రయత్నిస్తుంటే ఇప్పుడే ఈ క్షణమే ఆ యొక్క ప్రయత్నం నుంచి బయటకి రండి. అది మీ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. రెండవది, ఒకళ్ళది అంటే ఒకళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినేలా ఎప్పుడూ కూడా మాట్లాడకండి. దానివల్ల వారు మిమ్మల్ని మాటలతో లేదా చేతులతో అటాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు హాని చేసే వారికి మీరు దూరంగా ఉండండి. మీ మాటలను కూడా మీరు చాలా కంట్రోల్గా మాట్లాడండి. ఎందుకంటే కోపం వచ్చినప్పుడు మీనరాశి వారు పడ్డ బాధలకి, అనుభవించిన అవమానాలకి ఆ కోపంలో ఏం మాట్లాడతారో కూడా మీకు తెలియదు. అతిగా ఆవేశపడతారు, ఏ మాట పడితే ఆ మాట అనేస్తారు ఎదుటి వ్యక్తులని. దయచేసి కాస్త కోపాన్ని తగ్గించుకోండి, కాస్త ఆవేశాన్ని మీరు అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే కోపం, ఆవేశం కూడా మీకే అతిపెద్ద శత్రువులుగా మారుతాయి. దానివల్ల మీకు చుట్టుపక్కల ఉండే కొంతమంది మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా పక్కన పెట్టేసి హాయిగా ప్రశాంతంగా ఉండండి. ఇక మీకు ఈ రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి పెద్ద ఇబ్బందులు ఉండవు. మీరు ప్రశాంతంగా ఉండే రోజులు హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది.
ఒకరి యొక్క అభిప్రాయాలు, మనస్తత్వాలు మరొకరికి నచ్చకపోవడం వల్ల వచ్చే ఇబ్బందులే తప్ప ఎటువంటి పెను ప్రమాదాలు, కొత్త సమస్యలు ఏమీ రావు. కాస్త యొక్క మనస్తత్వాన్ని మీరు కంట్రోల్ చేసుకోగలిగితే చాలు. ఎందుకంటే ఎదుటి వారికి ఇష్టమైనట్టు వారిని బ్రతకనివ్వండి. వారి జీవితాలు వారివి. మీరు దేనికి కూడా అడ్డు చెప్పొద్దండి. ఎవరి మారిని మార్చాలని చూడకండి. ఎందుకంటే మీ యొక్క మంచితనాన్ని వారు అర్థం చేసుకోరు. మీ జీవితాన్ని, మీ లైఫ్ని మీరు నచ్చినట్టుగా బ్రతకండి. అంతేకాకుండా మీ యొక్క మీనరాశి వారు నరదృష్టి, కనుదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాస్త ఈ రోజు రాత్రి పడుకునేటప్పుడు దోసెడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుని బయట పడేయండి. ప్రతి అమావాస్యకి గుమ్మడికాయ లేదా కొబ్బరికాయతో దిష్టి తీసుకొని కొట్టండి. బయటకు వెళ్ళేటప్పుడల్లా అరికాలలో ఒక కాటుక చుక్క పెట్టుకుంటూ ఉండడం వంటి చిన్న చిన్న చిట్కాలు పాటించండి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు మీకు సమయం కుదిరినప్పుడు ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరునికి స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా పాలతో అభిషేకం చేయటం వల్ల మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు, మీ యొక్క పుట్టుకతో వచ్చిన కర్మదోషాలన్నీ కూడా ఆ గంగాధరుడి కరుణతో తుడిచిపెట్టుకుపోతాయన్నమాట. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మీకు వీలుంటే ప్రతిరోజు లేదా కనీసం ఆదివారం నాడు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఒక్కసారైనా పారాయణం చేయండి. ఈ స్తోత్రం పఠించడం వల్ల మీ శత్రువులపై విజయం సాధిస్తారు. ఎలాంటి మచ్చ ఉండదు. ఎందుకంటే మీ యొక్క మంచితనాన్ని వారు అర్థం చేసుకుంటారు. మీ జీవితాన్ని, మీ లైఫ్ని మీకు నచ్చినట్లుగా బ్రతకండి. అంతేకాకుండా ఈ యొక్క మీనరాశి వారు మీ మీద నరదృష్టి, కనుదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాస్త రోజు రాత్రి పడుకునే ముందు దోసెడు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకొని బయట పడేయండి. ప్రతి అమావాస్యకి గుమ్మడికాయ లేదా కొబ్బరికాయతో దిష్టి తీసుకొని కొట్టండి. బయటకు వెళ్ళేటప్పుడల్లా అరికాలలో ఒక కాటుక చుక్క పెట్టుకుంటూ ఉండడం వంటి చిన్న చిన్న చిట్కాలు పాటించండి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు మీకు సమయం కుదిరినప్పుడు ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరునికి స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఈ విధంగా పాలతో అభిషేకం చేయటం వల్ల మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు, మీ యొక్క పుట్టుకతో వచ్చిన కర్మదోషాలన్నీ కూడా గంగాధరుడి కరుణతో తుడిచిపెట్టుకుపోతాయన్నమాట. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మీకు వీలుంటే ప్రతిరోజు లేదా కనీసం ఆదివారం నాడు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఒక్కసారైనా పారాయణం చేయండి. ఈ స్తోత్రం పఠించడం వల్ల మీ శత్రువులపై విజయం సాధిస్తారు. ఎలాంటి కష్టమైనా సూర్య భగవానుడు దయతో సులభంగా తొలగిపోతాయి. ఇది మీకు ఒక అద్భుతమైన దివ్య రక్షణ కవచం అని పనిచేస్తుంది. మిమ్మల్ని ఎవరూ ఏమీ చేయలేరు. మీనరాశి వారికి అధిపతి దేవతల గురువు అయిన బృహస్పతి అయిన అనుగ్రహం మీకు లభిస్తే మీ ఇంట్లో ధనానికి, జ్ఞానానికి, గౌరవానికి ఎటువంటి లోటు ఉండదు. ప్రతి గురువారం నాడు శ్రీ దత్తాత్రేయ స్వామిని లేదా సాయిబాబాను పూజించడం చాలా మంచిది. వీలైతే గుడికి వెళ్ళి పేదవారికి శనగలు దానం చేయండి. ఇది గురుగ్రహాన్ని బలపరుస్తుంది. గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించి లేదా కనీసం ఒక పసుపు రంగు రుమాలను మీ జోబులో ఉంచుకోవడం వల్ల మీకు గురుబలం అద్భుతంగా పెరుగుతుంది.
నుదుటిన పసుపు లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వల్ల మీలో సాత్విక గుణం, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతాయి. మీ వాక్కు బలం చేకూరుతుంది. ఓం భ్రూం బృహస్పతి ఏ నమః అనే గురు మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం 108 సార్లు జపించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. కుటుంబంలో సంతోషం, సామరస్యం వెల్లివిరుస్తుంది. గురువులను, పెద్దలను, పండితులను గౌరవించడం వల్ల బృహస్పతి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసి కనీసం 5 నిమిషాలైనా మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఇది మీ ఇంట్లోనికి నెగిటివ్ ఎనర్జీని రాకుండా చేసి పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా మారుతుంది. మీకు వీలున్నప్పుడల్లా ముఖ్యంగా శనివారం నాడు కాకులకు అన్నం లేదా రొట్టె ముక్కలను పెట్టండి. ఇది శని దోషాలను, పితృదోషాలను నివారిస్తుంది. మీ పనిలో ఎదురయ్యే అనవసరమైన ఆటంకాలు, జాప్యాలు తొలగిపోతాయి. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వల్ల రాహుకేతుల దుష్భావాలు తగ్గుతాయి. ఆకస్మిక ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. మీరు మీ జీవితంలో హ్యాపీగా, సంతోషంగా ఉండాలంటే గతం గతహ అని చెప్పి దాన్ని పూర్తిగా మర్చిపోయి వర్తమానం గురించి మాత్రమే ఆలోచించండి. రేపటి నుంచి రేపటి గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఈ క్షణం తర్వాత తదుపరి క్షణం ఎలా ఆనందంగా ఉండగలుగుతాము అనేది మాత్రమే చూసుకోండి. దీనివల్ల జీవితంలో సగం టెన్షన్ వాటంతటా అవే తగ్గిపోతాయి. మీ నెత్తి మీద ఉన్న సగం బరువు దిగిపోతుంది. మీరు హ్యాపీగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. ఇప్పటి వరకు కూడా ఏవో తెలుసో తెలియకో మీ మంచితనంతో ఎంతోమంది యొక్క మనసుని మార్చాలి అని, వాళ్ళని మంచి దారిలో పెట్టాలని చెప్పి చూశారు. అది మీ గొప్ప మంచితనం. కానీ అది అవతలి వారికి నచ్చినప్పుడు, వారు మారడానికి సిద్ధంగా లేనప్పుడు వారిని వదిలేస్తే మీ మీద ఉండే బరువు బాధ్యతలు సగం దిగిపోతుంది కదా. కాబట్టి ఇవేవి కూడా ఇప్పుడు అవసరం లేదండి. హాయిగా దైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. హ్యాపీగా సమయానికి తినండి. హ్యాపీగా ప్రశాంతంగా నిద్రపోండి. ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు కాస్త దగ్గరలోని గుడికి వెళ్ళండి. లేదంటే కనుక మీ పనుల్లో మీరు శ్రద్ధగా నిమగ్నం అవ్వండి. అప్పుడు మీరు రోజు హ్యాపీగా అర్థవంతంగా గడిచిపోతుంది. అంతేకాకుండా మీ యొక్క ధనలక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందన్నమాట. మీరు చేసే పనులు యందు మీకు అదృష్టం కలిసి వచ్చి లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు భవిష్యత్తులో మీకు ఉండవన్నమాట. ఈ విషయాన్ని అయితే మనసులో బలంగా నమ్మి ధైర్యంగా ముందుకు సాగండి. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది మీనరాశి వారికి చేరుతుంది. మొదటిసారి కనుక మా ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ యొక్క స్నేహితులలో కానీ బంధువుల్లో కానీ మీరు మీనరాశి వారు ఉన్నారనుకోండి, వాళ్ళకి కూడా ఈ కాస్త వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ విషయాలను తెలుసుకుంటారు. వారు పడుతున్న కష్టాల నుంచి, ఎదుర్కోబోయే ప్రమాదాల నుంచి కొంతవరకు బయటపడతారనమాట. అలాగే మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఆ స్వామి అనుగ్రహం మనందరిపైన ఉంటుంది. చూసారు కదండి. ధన్యవాదాలు.